లక్ష్మీదేవి కటాక్షం కోసం కొంతమంది చెయ్యని పని అంటూ ఉండదు. ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి ఉండాలంటే మాత్రం కొన్ని నియమాలు పాటించాల్సిందే. అవి ఖచ్చితంగా అమలు చేస్తేనే ధనలాభం కలుగుతుంది. చేతి నిండా డబ్బు ఉంటుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది. మరి లవంగాలతో పాటించవలసిన చిట్కాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, సుగంధ ద్రవ్యాలు ఔషధంగా మాత్రమే ఉపయోగించబడవు, కానీ వాటి ఉపయోగం జీవితంలో పెను మార్పును తీసుకువస్తుంది. అలాంటి సుగంధ ద్రవ్యాల్లో లవంగాలు కొన్ని పద్ధతులు జీవితంలో సంతోషాన్ని, శ్రేయస్సును తీసుకురావడమే కాకుండా మీ జీవితానికి సంపద, సంతోషాలను కూడా తెస్తాయి. అటువంటి పరిస్థితిలో ప్రజలు ఈ పద్ధతుల గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. లవంగాలతో ఎలాంటి ట్రిక్స్ ను చేయవచ్చో ఇప్పుడు చూద్దాం. అవి ఆధ్యాత్మిక పరంగా, వైద్యపరంగా ఉపయోగపడతాయి. ఆహారానికి రుచి ఇవ్వడమే కాదు, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని కూడా ఇస్తాయి. వాటిని వ్యక్తిగతంగా ఉపయోగించుకోవచ్చు. హ్యాండ్ బ్యాగ్ లేదా వ్యాలెట్ లోపల పెట్టుకుంటే ప్రతికూల శక్తులను తొలగించుకునేందుకు సహకరిస్తాయని వాస్తుశాస్త్రం చెబుతోంది. ఈ పదార్థాలు ఎప్పుడూ మీ వెంట ఉంటే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీరు అభివృద్ధి చెందడానికి తక్షణమే సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తాయి. వీటిని మీ వెంట ఎప్పుడూ పెట్టుకుంటే మంచి జరుగుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. మీ పని ఏదైనా ఆగిపోయినా లేదా ఎక్కువ కాలం పెండింగ్లోనే ఉండిపోయినా లవంగాలు, యాలకులు, తమలపాకులు చుట్టి వినాయకుడికి నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేయడం వల్ల ఆగిపోయిన పనులు పూర్తి కావడమే కాకుండా జీవితంలో విజయం సాధిస్తారు. మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉంటే ఈ ఎనర్జీని పోగొట్టాలంటే ఏడు నుంచి ఎనిమిది లవంగాలను కాల్చి ఇంట్లో ఓ మూలన పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో శాంతి, సామరస్యం ఏర్పడి కలహాలు తొలగిపోతాయి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఏదైనా పనిలో ఆటంకం ఏర్పడితే రెండు లవంగాలను హారతి పళ్ళెంలో వేయండి. ఇలా చేయడం వల్ల ఇంటి వాతావరణం మెరుగ్గా ఉంటుంది. అలాగే జీవితంలో ఎలాంటి అడ్డంకులు ఉన్నా తొలగిపోతాయి. ఇంట్లో ఆనందం, శ్రేయస్సు ఉండాలంటే లక్ష్మీదేవికి ప్రతిరోజు గులాబీ పువ్వుల గుత్తి రెండు లవంగాలు సమర్పించండి. ప్రతిరోజు కాకపోయినా కనీసం శుక్రవారమైనా చేయండి. ఆర్థిక అడ్డంకులను అధిగమించడానికి లవంగాలు మీకు బాగా ఉపయోగపడతాయి. అటువంటి పరిస్థితిలో మీరు నల్ల మిరియాలు, లవంగాలను మీ తల మీద నుంచి దూరంగా విసిరేయండి. తద్వారా అడ్డంకులు మీ తల నుంచి దూరంగా వెళ్ళిపోతాయి. ఎవరూ లేని చోట ఈ ట్రిక్ చేయండి. ఆపై వెనక్కి తిరిగి చూడకుండా తిరిగి రండి. దీంతో డబ్బు కొరత తీరుతుంది. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పోవాలంటే శనివారం నాడు నూనెతో నాలుగు లవంగాలు కాల్చండి. ఇంటి చీకటి మూలలో ఉంచండి. దీంతో ఇంట్లోని నెగటివ్ ఎనర్జీ మెల్లగా తొలగిపోతుంది. ఇంట్లో అన్ని పనులతో వచ్చే మార్పు మీరే చూడండి.
కొంచెం కర్పూరం తీసుకుని అందులో కొన్ని లవంగాలు వేసి వెలిగించాలి. ఇలా ప్రతిరోజు ఉదయం సాయంత్రం చేయటం వల్ల ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. అంతేకాకుండా కొన్ని సందర్భాల్లో మనం విలువైన వస్తువులు, డబ్బు పోగొట్టుకుంటూ ఉంటాం. వాటిని తిరిగి పొందడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఫలితం లభించకపోతే ఎరుపు రంగు గులాబీలలో కర్పూరం, కొన్ని లవంగాలు వేసి ఆ పువ్వులను దుర్గామాతకు సమర్పించి ఆరాధించాలి. ఇలా చేయడం వల్ల మనం పోగొట్టుకున్న వస్తువులు తిరిగి పొందవచ్చు. ఇంట్లో ప్రతికూల శక్తి ఉన్నప్పుడు మనం చేసే ప్రతి పనిలోనూ ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అలాంటి సమయంలో కర్పూరం, యాలకులు, లవంగాలు ఒక గిన్నెలో వేసి పొగ పెట్టడం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి తొలగిపోయి మనం చేసే పనులు కూడా విజయవంతంగా పూర్తవుతాయి. అలాగే ప్రతిరోజు సాయంత్రం వేళల్లో ఒక ఇత్తడి పాత్రలోకి కర్పూరాన్ని వేసి అందులో కొంచెం నెయ్యి వేసి పొగ పెట్టడం వల్ల కూడా ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి తొలగిపోతుంది. ఇంట్లో సమస్యలు అధికంగా ఉన్నప్పుడు హనుమాన్ చాలీసా పఠిస్తూ కర్పూరం, లవంగాలు కలిపి వెలిగించి ఆ విభూతిని ధరించడం వల్ల సమస్యలన్నీ తొలగిపోతాయి. సోంపు, లవంగం ఈ రెండు మసాలా దినుసులు ప్రతికూల శక్తులను ఎదుర్కొనేందుకు ఉపయోగిస్తారనే నమ్మకం కొన్ని యుగాలుగా ఉంది. అనేక సంస్కృతులలో తలుపు లేదా గుమ్మానికి సోంపు లేదా లవంగం ఉన్న చిన్న మూట కట్టి పెడతారు. ఇవి దెయ్యాలు, ఆత్మలను ఇంటికి దూరంగా ఉంచుతాయని నమ్ముతారు. అంతేకాదు, సోంపు తల దిండు కింద ఉంచుకుంటే బాగా నిద్ర పట్టడానికి సహాయపడుతుంది. లవంగాన్ని పర్సులో ఉంచుకోవడం వల్ల ప్రతికూలత పరిస్థితులకు దూరంగా ఉంచుతుంది. సోంపు, లవంగం తీసుకోవడం వల్ల సంతానోత్పత్తి, దీర్ఘాయువు, ఆరోగ్యం, జ్ఞాపక శక్తి, ధైర్యం, బలం పెరుగుతాయని నమ్ముతారు. లక్ష్మీదేవికి ఎర్ర గులాబీలతో పాటు లవంగాలు కలిపి పూజ చేయడం వల్ల అదృష్టం, డబ్బు కలిసి వస్తాయని నమ్ముతారు. గరం మసాలా. గరం మసాలా వేయడం వల్ల వంటకం ఏదైనా చాలా రుచిగా ఉంటుంది. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం ఈ మసాలా మీకు సంపద, విజయాన్ని ఆకర్షించడంలో సహాయపడుతుంది. ఈ మసాలా ప్యాకెట్ మీ వ్యాలెట్లో ఉంచుకోండి, లేదంటే ఈ పొడి ఇల్లు లేదా షాపు మూలల్లో చల్లుకోవచ్చు. ఇది విజయం వరించేలా అదృష్టం, డబ్బు తీసుకొస్తుందని నమ్మకం. దాల్చిన చెక్క. ఈ తీపి మసాలా సంపదని పెంచడంలో సహాయపడుతుందని అంటారు. పొదుపు పెంచుకోవడానికి చేయాల్సిందల్లా దాల్చిన చెక్కని పర్సులో ఉంచుకోవడం. ఇది ఆరోగ్యం, ప్రేమ, విజయం అందిస్తుంది. ఇది దగ్గర పెట్టుకోవడం వల్ల మన చుట్టూ పాజిటివిటీ ఉంటుందని అంటారు. పుదీనా ఆకులు. వాస్తు ప్రకారం సంపద పొందేందుకు ఇది అద్భుతమైన మూలికా మార్గం. వ్యాలెట్ లేదా డబ్బులు ఉండే ప్రదేశంలో రెండు నుంచి మూడు పుదీనా ఆకులు ఉంచుకుంటే మంచిది. దాని సువాసన మిమ్మల్ని శక్తివంతం చేస్తుంది. మంచి ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. మీరు పెట్టే పెట్టుబడులు విజయవంతంగా, సురక్షితంగా ఉండేలా చేస్తుంది. సంపద పెంచుకోవడానికి పుదీనా ఆకుల రంగు డబ్బు నోట్లకు అయ్యేలా చూసుకుంటే మంచిదని నమ్మకం. ఇక పచ్చ యాలకులు, నల్ల మిరియాలు తీసుకుంటే ఇంట్లోని కష్టాలు తీరిపోతాయని నమ్ముతారు. యాలకులు తింటే మనసును శాంతపరిచి గందరగోళం తగ్గించే శక్తి కలిగి ఉంటుంది. జీవితంలో కెరీర్ వృద్ధి అవకాశాలను ఆహ్వానించడానికి ఈ మసాలా తింటే మంచి ఫలితం పొందుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.